ఎనభై నాలుగేళ్ల వయసున్న జ్ఞానేశ్వర్ ప్రసాద్ మధ్యప్రదేశ్ విభజనకు ముందు ఆ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో పనిచేస్తూ ఉండేవాడు. పై అధికారులు చెప్పిన పని చేయటం ఆయన గుమస్తాగిరి. ఆయనకంటూ ప్రత్యేక అధికారాలేవీ లేవు. కానీ ఒకే ఒక్క ఘటన ఆయన జీవితాన్ని మార్చేసింది. వంద రూపాయలు లంచం తీసుకున్నారని విజిలెన్స్ పోలీసులు ఆయన్ని ఇంట్లోనే అరెస్టు చేశారు. అది కూడా ఉద్యోగానికి వెళ్లే ముందు. అంతే, ఆయన జీవితం కుదేలైపోయింది. ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారు. కానీ ఆయన తాను నిజాయితీ పరుడిని అని నిరూపించుకునేందుకు ఆయన జీవితాన్నే త్యాగం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. తాను లంచం తీసుకోలేదంటారు ఆయన. మరి అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, తనతో పాటు పనిచేసే ఓ ఉద్యోగి తన బకాయి బిల్లు రెడీ చేస్తే కట్టేస్తానన్నారు. నేను చెయ్యలేను, పైనుంచి ఆదేశాలు రావాలని చెప్పాను. ఇరవై రూపాయల లంచం కూడా ఇచ్చేందుకు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఆయన ప్రయత్నించారు. నేను వద్దన్నాను. మరోసారి లంచం ఇవ్వాలని చూస్తే పై అధికారులకు ఫిర్యాదు చేస్తానని చెప్పాను. అందుకు ఆయన బాధపడ్డాడు. నాపై కోపం పెంచుకున్నాడు. ఆఫీస్లో పరువు పోయిందనుకున్నాడు. అయితే ఓ రోజున నేను ఉద్యోగానికి వెళ్ళడానికి రెడీ అయ్యాను. ఇంట్లో నుండి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాను. హఠాత్తుగా ఓ వ్యక్తి వచ్చాడు. నా జేబులో ఏదో పెట్టాడు. దానితో పాటు ఓ వంద రూపాయలు కూడా పెట్టాడు. ఆ వెనుకే మేము విజిలెన్స్ వాళ్ళమంటూ వచ్చి లంచం తీసుకున్నందుకు అరెస్ట్ చేస్తున్నామని చెప్పారు. ఇదంతా కూడా క్షణాల్లో జరిగిపోయిందని చెబుతున్నారు జ్ఞానేశ్వర్. అంటే లంచం తీసుకున్నందుకు ఆయన అరెస్ట్ చేశారు. వంద రూపాయల లంచం. ఆ తర్వాత ఆయన ఉద్యోగం పోయింది. లంచం తీసుకున్నాడని ఊరంతా తెలిసింది. ఆయన ఉండే కాలనీలో కూడా ఆయన తక్కువగా చూసేవారు. తనకు కనీసం వేరే పని కూడా తెలియదు. పిల్లలు అప్పుడే బడికెళ్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి తొంభై నాలుగు వరకు సస్పెన్షన్ లో ఉన్నారు. అంటే సగం జీతం వచ్చేది. రెండున్నర వేలతో కుటుంబాన్ని నడపాల్సిన పరిస్థితి. ఆ సమయంలో ఆయన్ను వేరే చోటకి బదిలీ చేశారు. ఖర్చుల రీత్యా భార్యా పిల్లలను రాయ్పూర్ లో ఉంచారు. సగం జీతంతో పనిచేయాలని ఆదేశించారు. కోర్టు కేసు తేలే వరకు తప్పదని ఆదేశాలు వచ్చాయి. అప్పుడు పెద్ద కొడుకు తొమ్మిదో తరగతి చదువుతున్నాడు. ఇక ఆ ఉద్యోగం చేస్తూ ఉండగానే మరొకరిని రిక్రూట్ చేసుకున్నా ఈ కేసు తేలే వరకు రావద్దని అధికారులు ఆదేశించారు. అంతే, ఆ ఉన్న ఉద్యోగం కూడా పోయింది. తన పరువు కోసం, జీతం కోసం కోర్టు చుట్టూ తిరగడం మొదలు పెట్టాడు. ఉన్న కాసిన డబ్బులు లాయర్లకే సరిపోయేవి. ఉన్న ఆస్తులు అమ్మేశారు. పెద్ద కొడుకు నీరజ్ స్కూల్కి వెళ్ళనని చెప్పేశాడు. నువ్వు లంచగొండి కొడుకువని ఫ్రెండ్స్ అంతా ఎగతాళి చేస్తున్నారని నేను స్కూల్కి వెళ్ళనన్నాడు. ఇక చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా చీప్ గా చూస్తూ ఉండేవారు. సింపుల్ గా చెప్పాలంటే ఆయన కుటుంబం ఛిద్రమైపోయింది. సమాజం బహిష్కరించింది. రోడ్డు మీద పడ్డ జ్ఞానేశ్వర్ ఓ ట్రావెల్ ఏజెన్సీలో డ్రైవర్ గా పనిచేయడం మొదలు పెట్టాడు. నెల నెలా తక్కువ జీతమే వచ్చేది. అయితే ఏ రోజైనా సరే వంద రూపాయలు అనే పదం వింటేనే ఆయన గుండెల్లో వణుకు పుట్టేది. పిల్లలకు సరిగా చదువు చెప్పించలేకపోయాడు. భార్య అనారోగ్యం పాలైంది. బంధువులు, సమాజం అన్న మాటలను తట్టుకోలేక ఆమె అనారోగ్యం పాలైపోయింది. చివరకు మంచాన పడి చనిపోయింది. అంత్యక్రియలు చేసేందుకు కూడా ఆ రోజుల్లో డబ్బులు లేవు. ఎంతో మందిని వేడుకొన్నాడు. అయితే ఓ మంచి స్నేహితుడు అప్పుడు ఆదుకున్నాడు. తన భార్య చనిపోయిన దానికంటే కూడా ఆమెకు కనీసం అంత్యక్రియలు కూడా చేయలేని పరిస్థితి ఏర్పడిందని బాధపడుతున్న తీరు చూసి ఓ మూడు వేల రూపాయలను చేతిలో పెట్టాడు ఓ స్నేహితుడు. కార్యక్రమాలు చూడమన్నాడు. ఆ డబ్బుతోనే ఆయన భార్య అంత్యక్రియలు చేశాడు. రెండు వేల నాలుగులో ఆయన్ను ట్రయల్ కోర్టు దోషిగా తేల్చింది. అయితే అక్కడే పెద్దగా ఏడ్చాడు. ఇక సాక్షులు కూడా ఆయన కష్టాలను చూసి తమ వాంగ్మూలాలను ఉపసంహరించుకున్నారు. కానీ కోర్టు అందుకు ఒప్పుకోలేదు. నేరం నేరమే, సాక్షులు వెనక్కి తగ్గినా ఒకసారి చెప్పినదే నిజం కదా అంటూ ఏకంగా ఏడాది జైలు శిక్ష, వెయ్యి రూపాయల జరిమానా విధించింది. అయినా సరే తనకు పరువే ముఖ్యమంటూ ఆయన హైకోర్టులో అప్పీలు చేశారు. పిల్లలకు పెళ్లిళ్లు కూడా చేయలేదు. దగ్గర వారెవరో కూడా తమతో సంబంధాలు కలుపుకునేందుకు ఇష్టపడడం లేదు. ఇక అప్పటి నుంచి ఆ ట్రావెల్ ఏజెన్సీలో బస్ డ్రైవర్ గానే పనిచేస్తున్నాడు. ఆ తర్వాత వయసు సహకరించక ట్రావెల్ ఏజెంట్ గా పనిచేయడం స్టార్ట్ చేసి డబ్బులు సంపాదించేవాడు. అలాగే కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. జీవితంలో ఆయనకు సంతోషం లేదు, భార్య లేదు. తాను చేసిన తప్పో లేదంటే వేరొకరు చేసిన కుట్రో కానీ ఆయన జీవితం మొత్తం కుదేలైపోయింది. అలిసిపోయాడు. చివరకు ఇరవై ఏళ్ల తర్వాత హైకోర్టు ఆయన్ను నిర్దోషిగా విడుదల చేసింది. ఆధారాలు లేకుండా ఆయనకు శిక్ష ఎలా వేస్తారంటూ కింది కోర్టు తీర్పును పక్కన పెట్టేసింది. నిర్దోషిగా రెండు వేల ఇరవై ఐదులో బయటపడ్డాడు. కానీ ఏం లాభం, ఇప్పుడు ఆయనకు ఎనభై నాలుగేళ్లు. వృద్ధాప్యంలో కూడా తన పని తానే చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం నుంచి సాయం అందలేదు. కానీ జీవితం మాత్రం నాశనమైపోయింది. తన వంద రూపాయల లంచం కేసు భార్య ప్రాణాలు తీసింది. పెద్ద కొడుకుకి యాభై నాలుగేళ్లు, కానీ ఎంతవరకు పెళ్లి కాలేదు. మా జీవితాలు నాశనమయ్యాయని ఆయన కన్నీటి పర్యంతమయ్యాడు. మా బాల్యం తిరిగి రాదు, అన్నింటికంటే విలువైన మా అమ్మ ప్రాణం తిరిగి రాదు. ఇది మేము ఏ జన్మలో చేసిన పాపమో ఇలా వెంటాడింది. అద్భుతమైన జీవితాలను గడిపేవాళ్లం, కానీ మా నాన్న మానసిక వేదన మాకు తెలుసు. ఆయన చీకట్లో ఏడ్చేవారు, బయటకు ధైర్యంగా ఉండేవారు. కానీ తన జీవితంలో ఈ లంచం కేసు నుంచి బయటపడాలి, కనీసం బతికున్న బంధువులు స్నేహితులైనా సరే ఆ వార్త వినాలనుకున్నారు. నిజంగానే విన్నారు. హైకోర్టు ఆర్డర్ పత్రాలు ఆయన చేతికందాయి. ఆ ఒక్క సంతోషమే ఆయనకు జీవితంలో మిగిలింది. మన దేశంలో కోర్టు వ్యవస్థ ఎంత దారుణంగా ఉంటుందో మరోసారి రుజువైందంటున్నారు కొడుకు. ఏళ్లకేళ్లు కోర్టుల్లో కేసులు మగ్గుతాయి. మరి అలాంటప్పుడు ఈ వ్యవస్థలు ఎందుకు? కేవలం రాజకీయ నాయకుల కోసమే ఈ వ్యవస్థలు పనిచేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. కొందరికి వేగంగా బెయిల్స్ తీర్పులు వచ్చేస్తుంటాయి. సామాన్యుడు మాత్రం వాటిని భరించలేనన్నానికి జ్ఞానేశ్వర కేసు ఓ ఉదాహరణ. ఆయన నిర్దోషి అని తేలడానికి ఇరవై ఏళ్లకు పైగా పట్టింది. ఈలోపు జీవితం నాశనమైంది. తనకంటూ ఏమీ మిగల్లేదు, పాత ఇల్లు తప్ప. తన భార్యను తలుచుకుంటూ ఆ పత్రాలను చూసుకుంటూ ప్రస్తుతం ఇంటి దగ్గరే ఉంటున్నారు. ఇప్పుడు పని చేయలేడు, ఉన్న జబ్బులను చూసుకుంటూ కాలం వెళ్లదీస్తానంటున్నాడు జ్ఞానేశ్వర్. ఇదే కదా జీవితం అంటే. కొందరికి జీవితం సుఖాలనిస్తుంది, మరికొందరికి జీవితాంతం కష్టాలనిస్తుంది. నా జీవితం కూడా ఎలా ముగిసిందంటున్నారు జ్ఞానేశ్వర్. తన అనుభవంతో ఓ మాట చెబుతున్నారు ఆయన. ఉన్న దాంట్లోనే సంతృప్తిగా బ్రతకాలి, పరిగెత్తితే మనం ఇబ్బందుల్లో పడొచ్చు, కాబట్టి ఉన్న దాంట్లో బ్రతకడం చాలా బెటర్ అని సలహా ఇస్తున్నారు. ఒకే ఒక వంద రూపాయల నోటు తన జీవితాన్ని మార్చేసింది.
కానీ ఎంతో మంది లంచాలను తీసుకుంటూ ఉన్నారు, కోట్లకి కోట్లు వెనకేస్తూ ఉన్నారు. మరి వారి సంగతి ఏంటి? ఈ కేసుపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ये तो अक्टूबर उन्नीस सौ छियासी की घटना है। आ, मैं जिस व्यक्ति को नहीं जानता था वो मेरे घर में आ गया। बाजू में वकील रहते थे, उन्होंने भेज दिया कि अपना बिल वही बनाएगा, वो केस लड़ा था तो तो मैं इसको भगा दिया था। मैं बोला भैया मैं बिना आदेश के बिल नहीं बनाऊंगा, कोई भी हो। तो मैं रावावाटा में वहाँ के कर्मचारियों को बिलिंग करता था, तनख्वाह जो भी है, तो मैं उसको भगा दिया। तो दोबारा पैसे लेके मुझे परेशान करने लग गया, मेरा बिल बनाओ, मेरा बिल बनाओ, मैं नहीं बना सकता भाई। तो वो विजिलेंस, क्योंकि पुलिस वाले का लड़का था वो, विजिलेंस पुलिस लाइन में भी रहता था वो, इसलिए अपने बाप से, उसका बाप इंस्पेक्टर था, तो पुलिस वालों ने जाके विजिलेंस में शिकायत किया मेरा बिल नहीं बना रहा है, तो पार्टी लेके आ गई पूरी। और मैं चौबीस दस छियासी की बात है, अपने कार्यालय जाने के लिए घर से निकला हूँ और घर से करीबन बीस पच्चीस तीस कदम आगे गया हूँगा कि वो पीछे से आके मेरे बुश शर्ट के जेब में अपना पैसा डाल दिया। मैं नहीं जानता कितना पैसा था क्या था। मैं जैसे ही निकालने लग गया तो एक सिविल ड्रेस में आया, मेरे पकड़ के बोले आप चौक पे चलो क्योंकि मैं विजिलेंस वाला हूँ। यहाँ आए तो उनका इंस्पेक्टर खड़ा था, बी डी धनंजय, उन्होंने अपना कार्रवाई चालू कर दी, नोट निकालो और क्या नाम से उसमें सब पॉलीथीन वगैरह लगा के वो धुलाना, हाथ धुलाना, मेरा हाथ धुलाना, उसका धुलाना, वो केस बना दिया उन्होंने। घर में छापा मारा, घर में कुछ मिला नहीं उसको। फिर उसने डिपार्टमेंट से परमिशन के लिए लिखा, वो भी गलत आया, फिर भी कोई नहीं माने उस बात को और कोर्ट में केस चल गया। यहाँ रायपुर में करीबन तो अट्ठारह साल उन्नीस साल केस चला। यहाँ से मुझे सजा भी हो गई और उसके बाद मैंने अपील फाइल किया, तो अपील फाइल में आज सितंबर नौ तारीख को मेरे को बाइज्जत बरी कर दी है उन्होंने। तो मेरा एक ये निवेदन है यहाँ के प्रधानमंत्री और अपने गृह मंत्री और मुख्यमंत्री मुखिया इस राज्य के और उनके वित्त मंत्री और यहाँ जो हमारे सी I D में बैठे हैं मैनेजिंग डायरेक्टर जी, उनसे निवेदन है कि मेरा जो भी सस्पेंशन पीरियड का पैसा है या जो भी बकाया है, क्योंकि आज ही मेरी वही स्थिति बनी है, खाने पीने की व्यवस्था नहीं रहती, ठीक से घर द्वार भी नहीं है, है? एक कमरे में कैसे जिंदा रहा हूँ अपने परिवार के सहित। तो इसीलिए मेरा निवेदन है कि मेरा जो भी पैसा है, बची हुई जो जिंदगी, आज मैं तिरासी साल का हो गया है, चौरासी चल रहा है मेरा, अब शारीरिक क्षमता भी नहीं है तो कमा भी नहीं सकता मैं, खाने की बड़ी परेशानी होती है, बच्चों को भी पालने में दिक्कत होती है, रहने में होती है। तो इसलिए मेरा निवेदन है कि मेरा जो पैसा मिलना है वो मुझे तुरंत भुगतान किया जाए, या जो भी सरकार की योजना हो उसमें मुझे पैसा मिल दे सकते हैं तो उसमें से दिया जाए, ताकि मैं बची हुई ज़िंदगी कम से कम बिता सकूं, जो भी बची हुई है।